సిఆర్డీఏ కమిషనర్ ఆదేశాల మేరకు రాజధాని ప్రాంతంలోని నిరుద్యోగ యువతకు ప్రతి నెలా తుళ్లూరులోని సిఆర్డీఏ కార్యాలయంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో జాబ్ మేళాకు యువతీ యువకులు సుమారుగా 400 మంది హాజరయ్యారు. వీరిలో కొంతమందికి వివిధ స్థలంలలో అపాయింట్మెంట్ ఇచ్చారు. మరికొంతమందికి ఒక వారం రోజులలో పరిశీలించి ఇస్తున్నట్లుగా Capital Region Placement Officer Arun Kumari city న్యూస్కు వివరాలు తెలిపారు.
నేను క్యాపిటల్ రీజియన్ ప్లేస్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఏపీఎస్ఎస్డిసి తరపున ఇక్కడ నేను అపాయింట్ చేయబడ్డాను. ఇప్పుడు ప్రతి నెల మనకి ఇక్కడ జాబ్ మేళా జరుగుతుంది. అంటే సిఆర్డిఏ కమిషనర్ గారు ఆదేశాల మేరకు మా ఎండి గారు గణేష్ కుమార్ గారు ఈ అవకాశాన్ని కల్పించారు. ఇక్కడ ఉన్న లోకల్ అన్ఎంప్లాయిడ్ యూత్ అందరినీ కూడా ఈ లోకల్ కంపెనీస్, ముఖ్యంగా ఇప్పుడు BSR, NCC, MVR, KMV, mega mail engineering and infrastructure companies లాంటివి ఉన్నాయి కదండి. అందులో వీళ్ళకి లోకల్ కంపెనీస్లోనే లోకల్ అన్ఎంప్లాయిడ్ అందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ జరిపించాలని కోరారు. దానికోసం అనగాను ప్రతి నెల 3 నుంచి 5 కంపెనీల వరకు ఇక్కడ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ కూడా మనకి లోకల్ కంపెనీస్ అండ్ విజయవాడ, గుంటూరు, దాంతోపాటు విజయవాడ, గుంటూరు లొకేషన్స్తో కంపెనీస్ వచ్చాయి. దాదాపు ఇక్కడ సుమారుగా 400 మంది ఇవాళ హాజరవడం జరిగింది. దీంట్లో కొంతమందికి ఆఫర్ లెటర్స్ ఇష్యూ చేసాం. మిగతా షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి వారం రోజుల్లో ఆఫర్ లెటర్స్ ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన సిఆర్డిఏ సిబ్బందికి అండ్ కమిషనర్ గారికి, ఎండి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.